యేసయ్య నామంలో మీ అందరికీ శుభములు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా తండ్రి నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నువ్వు మాట్లాడే దేవుడు ప్రభా తండ్రి నాయన. యేసయ్య, నీవు మాతో మాట్లాడమని ప్రభా తండ్రి నాయన, నువ్వు మాట్లాడిన మాటలు ప్రభా మాకు అర్థమయ్యి ఈ జీవితంలో ప్రభా యేసయ్య ఈ దీపము వెలుగుచుండగా ప్రభా తండ్రి నీ వాక్యపు వెలుగులో ఈ జీవితాలు చక్కదిద్దుకొని ప్రభా తండ్రి నాయన యేసయ్య భూమి మీద ప్రభా మేము పరలోకం కొరకు సిద్ధపడడానికి ప్రభా నీవు కృప చూపించి మాకు సహాయము దయచేసి ప్రభా మా చేయి పట్టుకొని ప్రభా తండ్రి నాయన యేసయ్య ఈ ఇరుకు మార్గంలో ఎంతో పరిశుద్ధతతో ప్రభా తండ్రి నాయన నీకు ఎంతో వినయ విధేయతతో మా ಎಲ್ಲరూ నడిపించమని ప్రభా we ask of you humbly Lord. ప్రభా నీకు వందనాలు చెల్లిస్తూ యేసయ్య కృపగల నామంలో వేడుకుంటున్నాము మా తండ్రి. ఈ ఉదయకాల సమయంలో దేవుని లేఖనం చూసుకుందాం. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వచనం, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. మనం ఏమి అడగాలి, ఏమి వెతకాలి, ఎలాగ తట్టాలి? యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో మీరు నా యందును నా మాటలు మీ యందు నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి అని ఉన్నారు. అంటే మనం అడగాలి అంటే మొట్టమొదటి కండిషన్ ఏమున్నదండి? మీరు నా యందు నా మాటలు మీ యందు. దేవుని మాటలు అంటే దేవుని వాక్యము, దేవుని వాక్యం అంటే దేవుడే. యోహాను సువార్తలో యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పదో వచనంలో మీరు నా ప్రేమ యందు నిలిచి ఉంటే నా ఆజ్ఞలు గైకొని. ఆయన ఆజ్ఞలు ఏంటండి? రెండు. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని రెండో ఆజ్ఞ. నీ దేవుడైన యెహోవాని పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలంతో, పూర్ణ వివేకంతో ప్రేమించాలనేది మొదటి ఆజ్ఞ. ఇక్కడ యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో రాయబడి ఉన్నది రెండో ఆజ్ఞ కొరకు నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించాలని. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదిహేనో వచనంలో మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలు గైకొంటారు. ఏంటంటే మనం దేవుణ్ణి ప్రేమిస్తే ఆయన గైకొనడం అంటే తెలుసుకోవడం, తెలుసుకోవడం దేనికి? వెంబడించడానికి. మనం ఆయన ఆజ్ఞల చొప్పున మనం it is a command, ఆజ్ఞ ఖచ్చితంగా మనం దాని ప్రకారము జీవించాలి. ఇది చేసి దేవుని మాటలు మన యందు నిలిచి ఉండి, మనము దేవుని యందు నిలిచి ఉండి ఎలా ఆయన ఆజ్ఞలు గైకొంటే మనకి ఏది ఇష్టమో ఏది ఇష్టమో అని మనం అడిగితే ఖచ్చితంగా యేసయ్య మనకి ఇచ్చేస్తారు. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనంలో మనము ప్రార్థనలో ఏది అడిగిన ఎలా అది విశ్వసిస్తే మనం అది పొందుకొని ఉంటాం. అడుగు అనే తెలుగు మాటకి గ్రీక్ అనువాదం మాట ఐటియో. ఐటియో అనే మాటకి అడుగు అనే అర్థం. యాచించు, వేడుకొను.
యోహాను సువార్త మొదటి యోహాను రెండో అధ్యాయం పద్నాలుగో వచనంలో, యవనులారా మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలిచి ఉన్నది, మీరు దుష్టుని జయించి ఉన్నారు. ఏంటండి, దేవుని వాక్యం మన యందు ఎందుకు ఉండాలి? దుష్టుని జయించడానికి. వాక్యం అనే ఆత్మ ఖడ్గం, దుష్టుడు వేసే ప్రతి ఒక్క బాణం విశ్వాసం అనే డాలుతో, వాక్యం అనే ఆత్మ ఖడ్గంతో వాడిని ఎదిరించడానికి. వెదుకుట, మనం ఎప్పుడు వెతుకుతాం? ఏదైనా పోగొట్టుకున్నప్పుడు. నీ జీవితంలో, నా జీవితంలో మనం ఏది పోగొట్టుకున్నామో మనం బాగుగా తెలుసు, అది యేసయ్యకి కూడా తెలుసు. ఈ ఉదయకాల సమయంలో యేసయ్యా నేను ఇది పోగొట్టుకున్నాను అని ఎంతో దీనత్వంతో మనకు అది వెతుకు దొరికినంత వరకు మనం వెతికితే ఖచ్చితంగా మనం అది పొందుకుంటాం. అది మన నిశ్చయత, అది నా నిశ్చయత. నేను నా మొదటి ప్రేమను పోగొట్టేసుకున్నాను, నా ఆత్మీయ శ్రేష్టమైన ఆత్మీయ జీవితాన్ని నేను పోగొట్టుకున్నాను. ఇది నేను వెతుకుతున్నాను, నేను అడుగుతున్నాను, ఖచ్చితంగా అది నేను పొందుకుంటాను. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనంలో, మొదట నా నీతిని నా రాజ్యాన్ని, దేవుని రాజ్యం అంటే నీతి, సమాధానం, ఆత్మీయందలి ఆనందం. నీతి అనే దేవుడు మన హృదయం చూసినప్పుడు మొదటి సమూయేలు పదహారు ఏడులో మన హృదయం ఎంత పరిశుద్ధంగా ఉంది, దేవుణ్ణి హృదయపూర్వకంగా వెతుకుతున్నావా లేదా, మన హృదయం అనే దేహం అనే ఈ ఆలయంలో యేసయ్యే దేవుడిగా ఉన్నారా లేదా, దేవుడు తండ్రి అయిన దేవుడు అది చూస్తాడు. నీతి, సమాధానం, ఎవరి ఆయనతో సహవాసం చేసిన యెడల మీకు మేలు కలుగును, అటులనే సమాధానం కలుగును. యోబు గ్రంథంలో రాయబడి ఉంది. ఆత్మయందలి ఆనందం. మనం రక్షింపబడినప్పుడు మనం ఎంతో సంతోషంగా ఉంటాం. దావీదు పాపం చేసినప్పుడు ఆ సంతోషాన్ని కోల్పోయి దేవుడితో అంటున్నాడు, ప్రభా నా రక్షణ ఆనందం మరలా నాకు కలుగుచేయి. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీలో నాలో ఆ రక్షణ ఆనందం ఉందా? మొదట మనం రక్షింపబడినప్పుడు దేవుని ఎంత సంతోషంగా, మొదటి క్రియలతో, మొదటి ప్రేమతో ఇరవై నాలుగు గంటలు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ, ఆరాధిస్తూ, ప్రార్థిస్తూ ఎంతో సంతోషం. నాలో అది లేదని నేను అడుగుతున్నాను యేసయ్యని, ఖచ్చితంగా నేను పొందుకుంటాను. పొందుకొని ఎన్నో సంవత్సరాలు ఆత్మలో ఆనందిస్తూ నా తుది శ్వాస నేను విడుస్తానని నా నిరీక్షణ. ఎందుకంటే ఆయనకు ఒక పేరు ఉన్నది. కీర్తన సిక్స్టీ టూ ఫైవ్లో అరవై రెండు ఐదులో ప్రార్థన ఆలకించువాడ. మనం ఆయన చిత్తానుసారంగా ఏది అడిగా దేవుడు ఇచ్చేస్తాడు. ఇంకొకటి తట్టడం. ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు తలుపు తడితేనే తెలుస్తుంది మనకి ఎవరో వచ్చారని. తలుపు దగ్గర ఉంటే మనకు తెలియదు. సిమిలర్ అలాగే మనం యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు మనము తట్టాలి. ఎలాగ తట్టాలి? మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేడో వచనం, ఎడతెగక ప్రార్థన చేయాలి. Pray without ceasing. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఒకటో వచనంలో ఒకటి నుంచి ఎనిమిది వచనాలు, Men ought to pray continuously అని ఉన్నది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఆత్మలో ఎల్లప్పుడూ ప్రార్థన విజ్ఞాపన. తెలుగులో విజ్ఞాపన ఉంది, ఇంగ్లీష్లో సప్లికేషన్ అని ఉన్నది. సప్లికేషన్ అన్నా కూడా ప్రార్థనలో ఒక రకమే యాచించడం. ఎవరి నిమిత్తము? సకల పరిశుద్ధుల నిమిత్తము మనం యాచిస్తూ ప్రార్థన చేయాలి. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో ఒకటి నుంచి ఎనిమిది వచనాలు, అక్కడ ఒక రాజు ఉన్నాడు ఆ పారబుల్లో. ఆ రాజు దేవుడికి మనుషులకి భయపడ్డు, కానీ ఒక విధవరాలు వచ్చి మాటికి విసిగిస్తుంది, నాకు న్యాయం తీర్చమని. ఆ రాజు విసిగిపోయి ఆ విధవరాలని ఇంకా రానిచ్చుకోకూడదని న్యాయం తీర్చేస్తాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, నా జనులు నాకు ప్రార్థన చేస్తే నేను విననా? వాళ్ళు నాకు నిజంగా మొరపెడితే నేను విననా? నేను ఖచ్చితంగా వింటాను, వారు మొర నేను జవాబు దయచేస్తాను. ఈరోజు ఏ విషయంలో దేవుని తలుపు తడుతున్నావు? నీకు పెన్షన్ రాలేదని తడుతున్నావు, ప్రభా నాకు బాగలేదు అని దేవుని వేడుకుంటున్నావు. కానీ నీవు దేవుని యొద్దకు వస్తే ఆయన మటుకు నిన్ను ఉత్తి చేతులతో పంపించడు. అది యేసయ్యలో ఉండే గుణశీలం. ఆయన కనికర సంపన్నుడు, కృపామయుడు. ఈ ఉదయకాల సమయంలో నువ్వు దేని విషయంలో విలవిలలాడిపోతున్నావు? నీ కుటుంబ విషయంలో, భార్యాభర్తల మధ్య రిలేషన్లో అయినా, పిల్లల విషయంలో అయినా, మాట వినకుండా ఉన్నా, చదవకుండా ఉన్నా, వివాహం జరగకుండా ఉన్నా, ఉద్యోగం లేకుండా ఉన్నా, రుణబాధ అయినా, శరీర రోగమైన, దీర్ఘకాలిక రోగాలైనా, పారాలసిస్ అయినా, హార్ట్ ప్రాబ్లమ్స్ అయినా, కిడ్నీ ప్రాబ్లమ్స్ అయినా, బ్రెయిన్ ట్యూమర్స్ అయినా, కానీ మనం నిజముగా మొరపెడదాం. ఆయనకి మొరపెట్టు వారికి, ఆయనకి నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపంగా ఉండే దేవుడు. మనము ప్రార్థన ఎలా చేస్తామో ఇలాగ ప్రార్థిస్తాము, పరలోకమందున్న మా తండ్రి, ఆ ఫాదర్, తండ్రి అని. ఒకవేళ ఆయన మనకి నిజంగా తండ్రి అయితే మనం ఆయన మాట వింటుంటే, ఒకవేళ వినలేకుండా ఉన్నా, ప్రభా నాకు ఈ పరిస్థితిలో ఉండాలని లేదు, కానీ సాతాను నన్ను ముంచిపిస్తున్నా, నేను ఏది వద్దనుకున్నా అలాగున్నానంటే దేవుడు నిశ్చయంగా మనకి సహాయం చేసి మనం ఉన్న స్థితిలోంచి మనం బయటికి తేవడానికి శక్తి గలవాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా తండ్రి నాయన, నీకు స్తోత్రాలు. యేసయ్య, మా ప్రియులందరితో కలిసి ప్రభా నీ పరిశుద్ధాత్మ సహాయంతో ప్రభా ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో ఎవరిది ఏ బాధ, ఏ కష్టం, ఏ కన్నీరు, ఏ వేదన అయి ఉన్నదో ప్రభా, ఏ అనారోగ్య సమస్య ప్రభా తండ్రి, రుణ బాధలో ప్రభా తండ్రి నాయన, క్రానిక్ ప్రభా తండ్రి నాయన, శరీర రోగాలేమో ప్రభా తండ్రి నాయన, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. వివాహం జరగకున్నదా, గర్భఫలము లేకుండా ఉన్నదా ప్రభా, ఏసియా ప్రభా తండ్రి నాయన, మనీ లేకుండా ఉన్నదా ప్రభా, ఏసియా తినడానికి ఏమీ లేకుండా ఉన్నదా ప్రభా తండ్రి, ఆత్మీయంగా కృంగిపోయారా, దిగజారిపోయారా ప్రభా తండ్రి, రిలేషన్షిప్ బ్రేక్ అయిపోయిందా, ఏదైనా ప్రభా ప్రభా ఈ ఉదయకాల సమయంలో నీ కృపా సింహాసనం ఎదుకు వస్తుండగా నువ్వు హృదయాన్ని చూసే దేవుడు ప్రభా. ఎవరికి ఏ బాధ, ఏ వేదన, ఏ కష్టం ఉన్నా ప్రభా, ఇశ్రాయేలు దేవునికి నీవు చేయమనవి ఆయన నీకు దయచేయును గాక. Lord, I pray, I uphold everyone ప్రభా who stands in agreement with me in this prayer, whatever is their concern, let it be answered to them in your abundant grace and mercy and in your love and compassion, Father. Those who are not saved, let them be saved by your grace and your mercy. Let them be attracted to you, Father. Why? Because you're the giver of life and Prince of Peace, Father. యేసయ్యా ప్రభా తండ్రి, నా ప్రియులందరినీ ప్రభా తండ్రి నాయన, వారిని, వారి బిడ్డల్ని, వారి కుటుంబాన్ని, మా సంఘాన్ని ప్రభా, మా సంఘంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని ప్రభా, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క బాధ, వేదన, కష్టము, కన్నీరు, చెప్పుకోలేని సమస్యలు ప్రభా తండ్రి నీ పాదాల చెంత ఉదయకాల సమయంలో పెట్టుచుండగా Lord, I thank you Father. యేసయ్యా, నీవు మమ్మల్ని దాటిపోయే దేవుడు కాదు. Lord, I thank you ప్రభా తండ్రి, భూమి మీద ఆయుష్ ఉంటుండగానే ప్రభా నువ్వు మమ్మల్ని బాగు చేయమని, చక్కదిద్దమని ప్రభా మనుషులు ప్రభా మెచ్చుకున్నట్టు కాదు ప్రభా, నువ్వు చూసినప్పుడు ప్రభా.
యేసయ్యా, నీవు మెచ్చుకోవాలి ప్రభా. నీ ఎదుట మేము పరిశుద్ధంగా, నిష్కలంకంగా, ఏ మచ్చ డాగు ముడత లేకుండా ఉండులాగున సహాయము దయచేసి ఈ ఆత్మీయ యాత్రలో ప్రభా నీవు మమ్మల్ని నడిపించమని ఈ జీవితాలు ప్రభా తండ్రి నా యేసయ్యా ప్రభా తండ్రి నీ బలిపీఠం మీద పె- పెడుతున్నాం ప్రభా. నీకు ఇష్టం కాని విహేయమైన నా ప్రతి ఒక్కటి నజరేయుడైన యేసు నామములో నీ పరిశుద్ధ ఆత్మ అగ్ని చేత ప్రభా దహించి వేయబడును గాక. నీకు మాకు ఉన్న అడ్డు ప్రతి ఒక్కటి యేసే కృపగల నామంలో తొలగిపోవును గాక అని ప్రభా ప్రార్థిస్తూ వేడుకుంటూ బ్రతిమలాడుతూ ప్రభా ఈ ప్రార్థన నీ పాసని చేర్చుకో. యేసే కృపగల నామంలో వేడుకుంటున్నాము మా తండ్రి. ఆమేన్. ఆమేన్. దేవుని కృప మనందరికీ తోడై ఉండును గాక. God bless you all.